ఓకే అండి, ఈ పట్టల్లో సంసారం వచ్చేసి అటుపక్క ఏమో ఇటుపక్క పిల్లల, అంటే అందరం పక్క పక్కనే అండి ఇల్లు అది గుడిసెలన్నీ. అయితే చిత్రం ఏంటంటే ఈ ఇళ్ళలో అందరు పిల్లలతోలే, ఆఖరికి మా ఆవిడతోటి. ఇప్పుడు మా ఆవిడ, మా వదిన, అలాగే ఇంకొకరు ఉన్నారు, ఇంకో మేస్త్రి వాళ్ళు. సో అయితే ఇక్కడ అందరూ పిల్లతల్లు ఎక్కువ ఉన్నారు, అందుకని చెప్పి ఈ గోల ఖచ్చితంగా ఎక్కువే ఉండేది. ఇంకోటి ఏంటంటే ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో మార్నింగ్ ఏమో ఆ మిషన్ సౌండ్, ఆ కటింగ్ మిషన్ ఉంటాయి చూసారా, అదొకటి, డ్రిల్లింగ్ మిషన్ ఒకటి, ఇలాంటి ఈ సౌండ్లే, సుత్తితో కొట్టడాలు, పైనుంచి అవి పట్టాలు, ఇక్కడ నుంచి అవి పట్టాలు, ఇదే సౌండ్. సరే ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చామనుకో, ఇంటికి రాగానే మళ్ళీ ఇంకో గోల ఏంటంటే పిల్లల గోల. పిల్లల గోల ఏంటంటే ఇంకా పిల్లలకి తెలిసిందే కదా పిల్లల విషయం, పది చిన్నదానికి ఏదో ఒకటి గోల గోల గోలే, చిన్నదానికి అలగడం, గయ్యని అరవటం, అట్ట వాళ్ళు చూసి ఇంకోళ్ళు అరవటం, అట్ట మొత్తం ఇదంతా తిరణాల్లా ఉండిద్ది. సో అయితే ఈరోజు సండే మార్నింగ్ నుంచి వెళ్ళి చికెన్ తెద్దామంటే కుదరలేదండి. మార్నింగ్ లేవగానే బుజ్జి రాగి రాగి దోశలు చేసింది. అవి తిన్న తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్కి ఏమో మా అమ్మ మా అమ్మగారు వచ్చేసి పులావ్ అను చికెన్ కర్రీ చేశారు. అదొక వాటా అయిపోయింది. ఇంకా సాయంత్రం వేళకు వచ్చేసరికి ఇంకా సండే ఖచ్చితంగా తెచ్చుకుందాం, ఇంకా తేవాలే, అందరు తెచ్చుకున్నారులే, మనం కూడా తెచ్చుకోపోతే బాగుంటుంది అని చెప్పేసి కాదులే తిన నాకంటే ఏం అనిపి అట్టేం ఉండదండి, నాకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తెచ్చుకుంటాను. అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఎట్టైనా సండే కాబట్టి తెచ్చుకున్న. అబ్బో ఈ గోళలు ఎక్కువైనాయో. అయితే ఈరోజు సండే కాబట్టి తెచ్చుకున్నాం. ఇంకోటి ఏంటంటే నాకు ఒక రోజు అంటే ఏముండదు, నాకు తినాలి అనిపిస్తే చాలు అప్పుడు పోయి తెచ్చుకుంటాను అంతే. ఇంకైతే ఇప్పుడు వెళ్ళి పొద్దుంచి పొంగుందాం పొంగుందాం అని ట్రై చేస్తా ఉంటుంటే అసలు నిద్ర రాలేదండి. ఒకటి ఇన్స్టాగ్రామ్ వాడటం, రెండోదేమో సెల్ నొక్కటం, సినిమాలు చూడటం, ఇంకా బుజ్జి ఏమో ప్రేయర్కి వెళ్ళి వచ్చింది. ఇంకా ఇదే విధంగా అట్టే ఉండి నిద్ర రాక అదే కంటికి నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ ఉంటుంటే ఇందాక ఐదింటప్పుడు ఏమో కొంచెం కునుకుపాటు వచ్చింది, నిద్ర వచ్చింది. అటు పడుకున్నాను లేదో లేచి లేవంగానే ఏడున్నర అయింది. ఏడున్నర అయ్యి ఇంకా అందరూ నాకెళ్ళి చూస్తా ఉన్నారు, ఏంది ఇంకా లేవడే అంటే. నిద్రలో ఉన్నప్పుడు నేను ఫుల్ టైర్డ్ అయి ఉంటా కదండి, నిద్ర లేపితే మళ్ళీ ఫుల్ కోపడతానని చెప్పేసి బుజ్జి లేకున్నట్టే చూస్తూ ఉండింది. నేనేమో ఏడున్నరకి ఆ మధ్యలో లేసాను. ఇంకా లేచిన తర్వాత ఇంక వెళ్ళి మేము సెంటర్కి వెళ్ళి కూరగాయలు, అదేవిధంగా చికెన్ కర్రీ ఇంకా అట్టా అన్నీ తీసుకొచ్చాను. ఇప్పుడైతే బుజ్జి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసింది. ఇప్పుడు వచ్చేసి టైము పావు తక్కువ తొమ్మిదో ఎంత అవుతుంది.
తినేది ఏమన్నదిలే, ఏదో ఒక ఒక ముద్ద తింటాం, మిగతా అంతా తెల్లది తింటామే. పొద్దున్నే బాగానే ఉండదులేండి. అదేవిధంగా పొద్దున్న తెచ్చుకోవచ్చు అనొచ్చేమో, పొద్దున్న తెచ్చుకోవడానికేమో నాకేం కుదరదు. మాకే చిన్న కొడుకు అండి, మూడోవాడు, నా చిన్నలుడు. వాడికేమో మొన్నటిదాకా పాలకూతి అంటే తల్లి దగ్గర పాలు తాగడం అలవాటు కదా. మా అక్క ఈ మధ్య రీసెంట్గా కొంచెం మానిపించింది. మానిపించేసరికి వాడికి పాల కూతులు వేసేకెళ్ళి ఏడుస్తూ ఉన్నాడు. వాడి కోసం అని చెప్పి మళ్ళీ సపరేట్గా ఇక్కడ కేంద్రంలో పాలు తీసుకొచ్చి వాళ్ళకి వాడికి కలిపి బూస్ట్ ఇచ్చి, అబ్బో వాడు పోసిన మొదలు వాడికి అటు కుదిరిద్దిలే కానీ వాడికి కమ్మగా ఉందట. సో అయితే బుజ్జి ఇప్పుడు ఏమేం కర్రీ చేయబోతుందంటే చికెన్ గోంగూర అండ్ పులావ్. ఇంకోటి ఏంటంటే రీసెంట్గా నేను చదివిన కామెంట్స్లో ఇంక ఎప్పుడు లేచినా మీకు పులావులు, బీఫ్లు, చికెన్లు, ఇంకా బగారా రైస్లు, ఇంకా తినటం, పనుకోవడం, పిల్లలు ఇదే రేందా అంటారు. ఇంకా ఇది కాకుండా ఇంకేం చేయాలి మీరే చెప్పండి మరి. ఇవన్నీ కాకుండా మళ్ళీ మేము యూట్యూబ్లో వీడియోలు కూడా చేస్తున్నాం కదా, మళ్ళీ ఇది కాకుండానే మళ్ళీ ఇంకో పని చేసుకుంటా ఉన్నాం కదా. మేము సీజన్ తగ్గట్టు అన్ని పనులు చేస్తూ ఉంటామండి, ఒకటే పని కాదు. మాది గాలికి అనుగుణంగా ఎటు గాలికి గాలి ఎటు అనుగుణంగా ఉంటే అటు బీచ్ చూసారా, మేము అంతేనండి. ఇప్పుడు ఈ సీజన్లో ఏ పనులు ఉండవు కాబట్టి సమ్మర్ సీజన్లో మాకు వచ్చిన వృత్తి ఇదే కాబట్టి ఇక్కడ ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నాం. తర్వాత వచ్చేసి తర్వాత రైనీ సీజన్లో మనకి వ్యవసాయం స్టార్ట్ అయింది కదా, అట్టగా రెండు పనులు ఉన్నాయండి మన దగ్గర. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇంకోటి యూట్యూబ్, అదేవిధంగా ఇంకోటి ఉందండి, పెద్ద పెద్ద ఐడియాస్ ఉన్నాయి నాకైతే. అవి చేయాలంటే కొంచెం అది ఉంటాయి కదా, అదేమో మన దగ్గర లేకపోయా, అది సెట్ చేసుకోవడానికి టైం పడుతుంది. ఆ టైం సెట్ చేసుకునేదేమో ఏదో అవసరంగా పోతున్నాయి, అట్టే కళ్ళని వెనకపోతున్నాయి. కానీ ఆ టైం ఎప్పుడు కుదిరితే ఏమో అవన్నీ తెలియకట్టే వెనకపోతా ఉన్నాయి. సరేలేండి, ఇంకా వాడు తింటులే కానీ ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్ అయితే చూద్దాం. కర్రీ ప్రాసెస్ సేమ్ అండి, మన రొటీన్గా చేసేది చూపిస్తా చూడండి.
సో అయితే ఇప్పుడు చికెన్ కర్రీ అయితే స్టార్ట్ కాబోతుందండి. ఇప్పుడు వచ్చేసి చికెన్ కర్రీకి మనం లైట్గా గోంగూర వేసుకుందాం. గోంగూర గోంగూర వాడ్చుకోవాలండి. గోంగూర వాడ్చుకోవడానికి ముందుగా తగినంత నూనె వేసుకొని మనం కడిగి పెట్టిన గోంగూరని తీసుకొచ్చి దీంట్లో వేయాలి. దీంట్లో వేసి లైట్గా దీన్ని అబ్బో ఏ ఆదర్శ్ హాయ్ చెప్పు, హాయ్. సో అయితే మల్లుడికి ఈ మధ్య రీసెంట్గా ఒక అలవాటు అయితే వచ్చిందండి. ఇగో ఈ చెంపలు అయితే బూస్టా తాగు తాగు, అది అది కొట్టు కొట్టు అంకుల్, హాయ్ చెప్పు, హాయ్ హాయ్. అది అల్లుడైతే హాయ్ చెప్తున్నాండి.
సో అయితే గోంగూరని ఈ విధంగా వాడ్చుకోవాలి.
మూత పెట్టేసిన.
వాడ్చేటప్పుడు ఏం చేయాలంటే దీంట్లో లైట్గా పసుపు అండ్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరాం కదా, దాన్ని కొంచెం వేసుకోవాలి. తర్వాత కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి. ఇదంటే అంటే జస్ట్ మనం ఆకు పట్టంకి టేస్ట్ అండి. తర్వాత మళ్ళీ యాసిడ్గా మనం కర్రీలో వేస్తాం కదా, తర్వాత కర్రీలో కూడా వేయచ్చు, వేయాలి. అప్పుడు కొంచెం ఫ్లేవర్ బాగుండిద్ది. ఇప్పుడు వేయటం వల్ల గోంగూరకి కొంచెం ఫ్లేవర్ వచ్చింది అని.
ఇదంతా గుజ్జు అయినాకేస్తే ఇప్పుడు వేసి
అంతే గుజ్జేవాళ్ళే కొంచెం సరిగ్గా తిప్పు. అది అటు పక్క మాడుతుంది, ఇటు పక్క ఏమో అట్టుంది.
వాడాడిది అక్షయ్ గారిని.
అక్షయ్ ఏం సంగతిలో బాగున్నావా? బాగాలేదా? బాగున్నా బాగాలేదా? ఏంటి అయ్యి అమ్మా బాయా? తాగు తాగు తాగు, అటు అనకూడదు, అనకూడదు. అది ఏ దెబ్బ. ఇప్పుడు వచ్చేసి లైట్గా పసుపు వేసేసిందండి.
కారం,
కొంచెం కారం, అదేవిధంగా సిమ్లో పెట్టేసి
సాల్టా?
సాల్ట్.
మేమైతే కల్లుప్పు వాడుతున్నామండి. ఇంకా సాల్ట్ అయితే లేదు కాబట్టి కొంచెం లైట్గా కల్లుప్పు వేసుకొని
తర్వాత కర్రీలో వేసుకుందాం. మళ్ళీ
అల్లం వెల్లుల్లి పేస్ట్
ఇటు పక్క వేసిన కారం కలవట్లేదండి, మన బుజ్జి ఆ విధంగా తిప్పుతుంది, మనం కూడా తిప్పుదాం, కొంచెం హెల్ప్ చేద్దాం.
సందు చిక్కిందని బావ అయితే ఇంకా ఆపట్లేదండి, మాట్లాడుతాను.
కొంచెం అల్లం వెల్లుల్లి వేసి, అదే అల్లం వెల్లుల్లి కూడా వేసాం కాబట్టి దీన్ని ఏం చేయాలంటే ఈ విధంగా కొంచెం రెండు నిమిషాలు మగ్గించి ఈ గ్రేవీని పక్కన పెట్టాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసా. ఇటు కాదు,
అటు రుబ్బేసి పోసుకోవాలి.
ఇటంటే బాగా మెత్తగా అయిద్ది.
రుబ్బేసుకుంటే కొంచెం గ్రేవీలాగా ఫామ్ అయింది. ఇటు రుబ్బేసుకుంటే గ్రేవీలాగా ఫామ్ అయింది. అయితే నేను సెల్లు సరిగ్గా పట్టడని చెప్పి బుజ్జి తీసుకొచ్చి లాగి పెడుతుంది.
అలవాటు అయిపోయిందండి వీడియోలు తీసి. బావ అంటే రోజు పనికి పోతా ఉంటాడు కదా.
ఎవరి పని వాళ్ళకి డివైడ్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే నేనేమో మామూలుగా బయట ఆఫ్లైన్ వర్క్ నాది, బుజ్జి చేసి ఆన్లైన్ వర్క్. ఆన్లైన్ వర్క్ ఏంటంటే వీడియోస్ తీయటం, వీడియోస్ని యూట్యూబ్లో అప్లోడ్ చేయడం, ఎడిటింగ్ చేయడం, అదేవిధంగా తమ్ముళ్ళు చేయడం, అదేవిధంగా క్యాప్షన్ పెట్టడం. ఇది ఒక పెద్ద పని ఏం కాదు, సింపుల్ మ్యాటరే, అంటే జస్ట్ ఒక పార్ట్ టైం లాగా. అయితే నేనండి పాపం బుజ్జి చాలా కష్టపడుతూ పిల్లల్ని పక్క పిల్లల్ని చూసుకుంటూ ఏదో అటు నెట్టుకొస్తుందిలే. సో అయితే నా గోంగూర గ్రేవీ కూడా అయిపోయిందండి. స్టవ్ వైపు వేసుకొని ఆ గ్రేవీని తీసి పక్కన పెట్టేసుకుందాం.
ఎందుకు ఆపేది, ఒకసారి ఆయిల్ కూడా పోసి తాలింపేద్దాం, దీంట్లోనే సరిపోయిద్ది.
సరే అండి, ఒకసారి
ఎట్టో దీంట్లో కర్రీ చేస్తాం కదండి, ఇంకా కడిగే పని లేకుండా మీరు అనుకోవచ్చు మరి తర్వాతగా చేస్తారని. ఇంకా చేసే పని గోదా
సో ఇది ఇప్పుడు మన గోంగూర వేయించింది కదా, దాంట్లోనే తగినంత కొంచెం ఆయిల్ వేసేసుకొని, అలానే దాంట్లో అల్లం వెల్లుల్లి వేసేసుకొని, తర్వాత
పెద్ద మంట పెట్టి
అల్లం వెల్లుల్లి వేసేసుకొని వేయము కొంచెం.
ఆపు. అదేవిధంగా కొంచెం కరివేపాకు వేసుకొని అదేవిధంగా అదేవిధంగా కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని దీన్ని బాగా కలబెట్టుకుందాం అండి. దీంట్లోనే కొంచెం పుదీనా కూడా వేసుకుందాం, కొంచెం కొత్తిమీర, తర్వాత గార్నిష్ కూడా వేసుకుందాం పైకి. అయితే మంట సిమ్లో పెట్టుకొని దీన్ని వేయించుకోవాలి, అప్పుడు కొంచెం బాగుంటుంది ఫ్లేవర్ అనేది. మగ్గ వచ్చేసి బాండి లేదంట. ఏది నాకేదో గోంగూర చికెన్ తినాలిపోతుంది. అయిపోయింది, ఒక ఐదు నిమిషాలు ఉండి అయిపోయింది. అక్క నేను ఇదే వీడియో పెడతా రేపు పొద్దున. ఒక ఐదు నిమిషాలు మా అయిపోయింది. సో అయితే లైట్గా వేగేసేయకండి. ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. టమాటా ఎక్కువ వేసుకుంటే సవగా అయితే అయినా కానీ మన గ్రేవీకి ఇదే బాగుంటుంది. నేను ఇంకోటి ఏంటంటే చెక్క లవంగా అసలు వేయనండి, నాకు నచ్చదు, నాకు పడదు, అందుకని చెప్పి అసలుకి
మేము మీరు అనుకోవచ్చు బిర్యానీ బిర్యానీ తింటారు ఎందుకు అరగవయ్యి, అప్పుడు అరగండి ఇప్పుడు అరగండి అంటారు. తింటాడు పోయి కక్కుతాడండి, అది మీకు తెలియదు. అది బావకి స్పైసీ అసలు ఇష్టం ఉండదు. ఎప్పుడైనా కానీ మేము బిర్యానీ చేసుకున్నా బయటికి వెళ్ళినప్పుడు తిన్నా కానీ తిన్నాసేపు బాగానే ఉంటాడు, తర్వాత కక్కుతాడు. నేను చూసే
ఎంత పసుపు, అదేవిధంగా కొంచెం కారం,
ఇది కారం భలేగా ఉండిద్ది ఆశీర్వాద్ మేము వాడేది.
తర్వాత వచ్చేసి ఉప్పు, ఇవన్నీ వేసుకొని బాగా కలబెట్టేసుకుందాం.
కష్టం అయితే
అలాగండి. సో ఇది ఇది మగ్గిలోగా మనం ఏం చేద్దాం అంటే పలావ్కి సెట్ చేసేద్దాం. సో అయితే ఈ కర్రీ ప్రిపేర్ అయ్యేలోగా మనం దీనికి పోపు పెట్టేద్దాం పలావ్కి, అది తాలింపు పెట్టేద్దాం. తాలింపులో కావాల్సింది ముందు స్టవ్ వెలిగించేసుకొని దగ్గు వస్తుంది, కూర వచ్చింది బాగా.
నీళ్ళు ఉండే మునిగిపోయినాక పోసిదాయిలు
ఇది ఇంతగా చికెన్ ఉడకబెట్టింది అండి. ఇప్పుడు అన్నీ ఒకటి తినేదాకా మళ్ళీ ఈ టైంలో కడగటం ఎంత దండగా. పోసి నూనె పోసి అదే ఆవిరైపోయింది. ఆపు. ఈ విధంగా లైట్గా ఆయిల్ చేసుకొని, ఇది ఇంతగా చికెన్ ఉడకబెట్టింది కాబట్టి లైట్గా వాటర్ ఉండితే ఆ వాటర్ కొంచెం ఎగిరిపోయేదాకా ఉండి దాంట్లో ఏమైందంటే మసాలా, మన మసాలా ఉన్నాయి కదా, అల్లం వెల్లుల్లి, పచ్చిమిరకాయ, టమాటా, ఇవన్నీ హోల్ స్పైసెస్ అన్నీ ఒకసారి వేసేసుకుంటాం. పద్దాలు వేసే పని లేకుండా కరివేపాకు, కొంచెం పుదీనా, అదేవిధంగా కొత్తిమీర, తర్వాత టమాటాలు వేసి,
ఏం దబ్బి దబ్బి వేస్తున్నావు మొత్తం.
ఇదంతా ఇప్పుడు టైం లేట్ అయిపోయింది కదా అందుకని.
అంటే బావకి నిద్రపో నిద్రపోయాడండి తెలియకుండానే వచ్చింది అంత నిద్ర.
అవి ఉన్నాయి అవి ఉన్నాయి అవి ఉన్నాయి.
ఇంతవరకు ఈ బాగా వేగిన తర్వాత దీంట్లో నేను వేయట్లేదండి, స్పైసెస్ వేయట్లేదు. చెక్క లవంగాలు అలాంటివి ఉంటే చూసారా, అలాంటివి వేయట్లేదు.
ఉన్నా కానీ వెయ్యం.
జస్ట్ అల్లం వెల్లుల్లి వస్తుంది, ఎందుకంటే ఈ ఫ్లేవర్ బాగుంటుంది మనకి, మసాలా అన్నమే బాగుంటుంది. సో అయితే ఈ విధంగా టమాటా లైట్గా స్కిన్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే మన ఎంత గ్రేవీ ఉంది కదా టమాటా, అదే గోంగూర గుజ్జు, అది వేసుకొని దీంట్లో బాగా మిక్స్ చేసేసుకుందాం.
గోంగూర
ఇది మిక్స్ చేసేసుకొని ఇది బాగా వేయించుకోవాలి. అంతలోకి మన పలావ్ కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడ ఇది కూడా రెడీ అవుతుంది.
బాలా బావ కారం ఏమంటే వద్దా పలావులో?
వేయి కొంచెం. గోంగూర కూడా రెడీ అయిపోయింది. అయితే దీన్ని ఒక జస్ట్ ఒక ఐదు నిమిషాలు వేయించుకుందాం. వేయించుకొని తర్వాత చూద్దాం. మంట ఒక పక్క తగులుతున్నట్టుంది.
అదే ఇది ఎట్ట పెడితే
ఇది పెట్టుకొని బాగా వేయించుకుంది దీన్ని. అంతలోకి ఏం చేద్దామంటే మన గోంగూరలోకి కొంచెం కారం చాలేదు కాబట్టి కారం వేసుకుందాం అండి. కారం అయిపోద్ది కొంచెం. అమ్మా
మా అమ్మ ఏదన్నా అర్జెంట్ పని ఉంటేనే లేసిద్ది, విడిగా అస్సలు లేకదు బావ.
అదే ఆపాపు. కారం కూడా వేసుకుందాం. కారం సరిపోతులే, ఇంక ఎక్కువైతే మళ్ళీ మంట.
చికెన్ ముక్కలు ఏమంటావు బావ? సరే
ఇప్పుడు వద్దులే, కొద్దిసేపు మగ్గని.
పులావ్ సంగతి చూద్దాంగా. పోసేయమంటావు బియ్యం? ఇంకా
వేసి విసురు కూడా వేసేసి ఉప్పు వేసే దాంట్లో.
ఉప్పు మర్చిపోయినా బావ.
ఉప్పే కొంచెం వేయి, కొంచెం వేసుకొని ఇంకా దీంట్లోనే ఎసురు పెట్టిన బియ్యం అండి ఎంత నానబెట్టుకుంది మొత్తం ఉంచేసే ఒకసారి.
ఒక అరచెంబు పోసుకుంటే ఇంకా ఉడికిపోతాయి బావ అయ్యే. ఎందుకంటే ఇప్పుడు కొన్ని బియ్యం పోసావు కదా, ఒక అరచెంబు పోసుకుంటే ఉడికిపోతాయి బాగా.
అదే ఇంకా దాన్ని కూడా మూత పెట్టేసుకుంటే మన పులావ్ కూడా రెడీ అయిపోయింది. అయితే మన గోంగూర గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. దీనిలో చికెన్ ముక్కలు వేసేసుకొని ఆ తర్వాత పచ్చిమిరపకాయలు ఉన్నాయండి, ఒక రెండు మూడు వేసుకుందాం చాలే. వేసుకొని బాగా కలబెట్టేసుకుందాం. దీన్ని బాగా కలబెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. కలబెట్టాక చూపిస్తానులే. గార్నిష్కి పుదీనా కొత్తిమీర వేసేసుకొని బాగా కలబెట్టేసుకొని మగ్గించుకుందాం అండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. మనం గోంగూర కర్రీ అయితే అయిపోయింది. తర్వాత పలావ్ కూడా రెడీ అయిపోయింది.
పొలం ఆడ బావ ఉడకాలి ఇంకా.
ఈ తెపాలు వచ్చేసి పీకల దగ్గర కొన్నాం, కానీ వాళ్ళ దగ్గర అవి మూతలు దొరకలేదు, అందుకని చెప్పి ఈ ప్లేట్నే వాడుతుంది బుజ్జి.
ఇంకో పక్క అయితే పాలు కూడా కాబెట్టాను. ఇంకా మాయ అయితే తీసుకొచ్చాను అనమాట ప్యాకెట్లో. ఇంకా పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మాట్లాడి
పులావ్ బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. అదేవిధంగా గోంగూర కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసేయండి టోటడాయ్ మన గోంగూర కర్రీ, అదేవిధంగా పులావ్ రెండు రెడీ అయిపోయినాయి. అయితే ఇంకా సర్వ్ చేసేద్దాం. చాలు.
గింట
కమ్మని గోంగూర కూర, కమ్మని పులావ్.
ఇది దీనికి కూడా అవసరం.
సరేదండి.
దీంట్లో మాట
నిజాలే నిజాలే నిజాలే. నీళ్ళు చల్లబడ్డాయి అమ్మ కొండని.
కొండల నీళ్ళు బాగా చల్లబడతాయి వాటిని. అయితే టైం పాస్కి ఈ ఉయ్యాల అయితే చాలా బాగుంటుందండి. ప పని నుంచి రాగానే కొద్దిసేపు రిలాక్స్గా ఈ ఉయ్యాల ఊగుతూ ఉంటుంటే భలే కమ్మగా ఉండిద్ది, కమ్మగా ఉండిద్ది.
మా అమ్మ రేపు పొద్దున్న హాస్పిటల్కి పోతుంది. మా అమ్మకంట బరువుగా ఉందంట.
ఇదిగోండి కమ్మన గోంగూర కర్రీ, అదేవిధంగా పులావ్
అదే పోయి బలం కూడా.
బాగుంది.
ఒక ఎత్తున లేపుతారు కానీ అన్ని తిని ఇటాట అయినా మనకు కాలు చేస్తున్నాను కూడా మన గురికి కూడా.